నేను మా దాతలకి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ట్రస్టు ఆ దాతలు ద్వారా చాలా మటుకు మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. వాళ్ళు లేకపోతే ఇంత పని కూడా మేము చేయలేము. అట్లానే మా టీం మెంబర్స్, నేను ఎప్పుడు అంటాను, లీడర్ అనేవాడు ఉంటాడు, ఆయనకి 100 ఆలోచనలు ఆ లీడర్కి ఉండొచ్చు, కానీ దాని ముందు తీసుకెళ్ళటానికి ఒక టీం అనేది చాలా అవసరం. అందుకే మా NTR trust team వాళ్ళకి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళు లేకపోతే మేము ఆలోచించింది ముందుకెళ్ళేది కాదు. అట్లానే అవసరమైనప్పుడు ఒక్క పిలిపిస్తే చాలు మా ముందుకు వచ్చేవాళ్ళు, రెడీగా ఉండేవాళ్ళు మా NTR trust volunteers. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. కెలామిటీస్ వచ్చినప్పుడు కానీ ఏదైనా అయినప్పుడు వాళ్ళు మా ట్రస్ట్ పిలిపించిందా ఎమ్మటే వాళ్ళు పనిలో దిగిపోతారు. వాళ్ళు కూడా నా కృతజ్ఞతలు. అట్లానే మీడియా వాళ్ళకి వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పేపర్ ద్వారా కానీ టీవీ ఛానల్స్ కానీ వాళ్ళు మా ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాలు చూపిస్తా, మా ట్రస్ట్ ఏమి చేస్తాందనేది వాళ్ళు చెప్తా ప్రజలకి వినబడేటట్టు వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.